ములుగు జిల్లా వెంకటాపూర్లో నలభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు లక్షల రూపాయల నాబార్డ్ నిధులతో నిర్మాణం చేస్తున్న మిషన్ భగీరథ అంతర్గత త్రాగునీటి పైపు లైన్ నిర్మాణాన్ని మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల పి శ్రీజలతో కలిసి ప్రారంభించారు.
ఉపాధి హామీ పనుల కాడికి వచ్చి పోయినప్పుడు ఈ యొక్క సమస్య నా దృష్టికి వచ్చింది. ఆ రోజు అనుకొని వెంటనే ఎస్సీ గారికి చెప్పి ఈ యొక్క ప్రణాళిక రూపొందించాలని రూపొందించుకోవడం జరిగింది. ఫస్ట్ ప్రతి ఒక్కరికి కావాల్సింది గాలితో పాటు నీరు. ఇవి రెండు కూడా ప్రాథమిక అవసరాలు, ప్రైమరీ నీడ్స్ అంటాం. ఇవి ఎమర్జెన్సీ కూడా. గాలి లేకుండా ఒక క్షణం బతకలేము, మంచినీరు లేకుండా కూడా కొన్ని గంటలు ఉంటాం, కానీ ఖచ్చితంగా మంచినీరు అనేది మనిషికి చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క మంచినీటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని మొట్టమొదట కలెక్టర్ గారు నూతనంగా మన జిల్లాకు బాధ్యతలు చేపట్టి, వారు బాధ్యతలు చేపట్టిన క్షణం నుంచి వారు బిజీ అయిపోయారు. వారికి ప్రత్యేక అభినందనలు. మేము కూడా ఏరి కోరి తెచ్చుకున్న కలెక్టర్ గారు. వాస్తవానికి ములుగు జిల్లాలోనే స్టార్ట్ అవుతుంది, ములుగు జిల్లాలోనే ఎండ్ అవుతుంది, దాదాపుగా వేరే ఇంకా లేదు మనం ఉమ్మడి వరంగల్ జిల్లాకు. కాబట్టి నిన్ననే ఇరిగేషన్ కోసం కూడా మీటింగ్ పెట్టి ఈ లక్న రామప్ప ముంపు ప్రాంతానికి మరి ఏ రకంగా ప్రణాళికలు చేయాలి అనేది కూడా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది.
ఒక జిల్లాలో ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు ఫస్ట్ పని చేసినప్పుడు ఎప్పుడు మనకి గుర్తుంటాయి. ఈరోజు ఒక నిజంగా ఒక మంచి మైల్ స్టోన్ మూమెంట్ అనే చెప్పొచ్చు. అడగగానే మినిస్టర్ గారు చాలా ఇంట్రెస్ట్తో immediately fifty lakh rupees minister అయ్యారు. మేము కూడా చాలా యంగ్ ఉన్నాం, ఏదైనా మంచిగా పని చేయాలి అని పట్టుదలతో మేము వచ్చి ఉన్నాం. సో ఈ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా తగ్గించడానికి ప్రతి ఒక్క రంగంలో శ్రమించడానికి నేను కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.